పెట్టడం కోసం ఇవి యాస్టీజ్ గా మన భారతదేశం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది భారతదేశం అనుకుంటే, ఇది ఉపగ్రహం అనుకుంటే ఇట్లా తిరుగుతూ ఉంటే ఇది కూడా తిరిగి వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు దీని మీద ఫోకస్ చేయటం ఇట్లా అంటే సమానమైనటువంటి వేగాన్ని కలిగి ఈ ఉపగ్రహాలు చూశారు కదా. C sixty one P S L V మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేసి రెడీగా పెట్టేశారు. ఇక నింగులోకి ఎగిరేయటమే. ఇక ప్రయోగానికి సిద్ధంగా ఉన్నటువంటి P S L V C sixty one C O S zero nine ఉపగ్రహం. ఈ రెండు పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి. ఎగ్జామ్ పాయింట్లో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సైన్స్ అండ్ టెక్నాలజీ, డైలీ లైఫ్కు సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్కి సంబంధించి కూడా వీటిని అడగడానికి ఆస్కారం ఉంది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ అనేటువంటిది మనం ఏ రోజున ప్రయోగించాం, అందులో ఉన్నటువంటి ఉపగ్రహం ఏంటి, దాని యొక్క ప్రయోజనం ఏంటి అనేటువంటి విషయాల మీద మీకు ఖచ్చితంగా అయితే అవగాహన ఉండాలి. ఇది దానికి సంబంధించినటువంటిది. దాని మ్యాటర్ ఏంటో చూద్దాం. నేడు నింగులోకి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ కొనసాగుతున్నటువంటి కౌంట్ డౌన్. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ తెలుసు కదా, ఇస్రో నూట ఒకటవ రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధం చేసింది. ఇందుకు తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ అనేసి అంటాం కదా, అది వేదికైంది. ప్రయోగానికి సంబంధించినటువంటి కౌంట్ డౌన్ శనివారం ఉదయం ఏడు పాయింట్ ఐదు తొమ్మిది గంటలకు ప్రారంభమైంది. ఎగ్జాక్ట్మెంట్ ఎనిమిది గంటలకు అనుకోవచ్చు. ఇది ఇరవై రెండు గంటల పాటు కొనసాగాక పిఎస్ఎల్వి వాహక నౌక షార్లోకి మొదటి ప్రయోగ వేదిక నుంచి ఆదివారం ఉదయం ఐదు యాభై తొమ్మిది గంటలకు నింగులకు దూసుకో దూసుకెళ్తుంది. భూ పరిశీలనకు చెందినటువంటి, ఇది దేనికి చెందింది అనేటువంటిది మనం అనుకున్నాం కదా, భూ పరిశీలన. ఓకేనా? భూ పరిశీలనకు చెందినటువంటి E O S zero nine E O S zero nine RISAT one B గుర్తుపెట్టుకోండి. ఈఓఎస్ జీరో నైన్ అని ఇచ్చిన, రిశాట్ వన్ బి అని ఇచ్చినా ఓకే, రెండిట్లో లేదు ఇచ్చినా ఏం కాదు. ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి నింగులోకి మోసుకెళ్లనుంది. ప్రయోగ వేదిక నుంచి రాకెట్ బయలుదేరాక పదిహేడు నిమిషాల వ్యవధిలో ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహాన్ని రోదస్లో సూర్య అనువర్తనం ధ్రువ కక్షలో ప్రవేశపెట్టనుంది. జస్ట్ పదిహేడు నిమిషాలలోనే. ఎంత స్పీడ్ చూడండి అసలు. ఓకేనా? దీనిని ప్రవేశపెట్టడానికి రెడీ అయిపోతుంది ప్రస్తుతానికైతే. ఇగో ఇది దానికి సంబంధించి ఇంకొంచెం చూద్దాం. ఇక్కడ ఇచ్చాడు. ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహం బరువు పదహారు వందల తొంభై ఆరు పాయింట్ రెండు నాలుగు కిలోలు. దీని జీవితకాలం ఐదేళ్లు. ఇది అన్ని వాతావరణ పరిస్థితుల్లోనే భూమి ఉపరితల చిత్రాలను అధిక రిజల్యూషన్తో తీయనుంది. జాతీయ భద్రత, వ్యవసాయ, అటవీ పర్యవేక్షణ, విపత్తు నిర్వహణ, పట్టణ ప్రణాళిక వంటి అంశాలను రేయింబవళ్ళు ఇమేజింగ్ చేస్తుంది. దేశవ్యాప్తంగా విస్తరించినటువంటి రియల్ టైం కవరేజ్ అవసరాన్ని పరిష్కరించేటువంటి లక్ష్యంతో ఈఓఎస్ జీరో నైన్ కూడా భూ పరిశీలన ఉపగ్రహాల సమూహంలో చేరనుంది. ఇది రిశాట్ వన్ ఉపగ్రహం తర్వాతే భాగం. ఈ ఉపగ్రహం resource sat, Cartosat, RISAT two B series ఉపగ్రహాల మాదిరి డేటా సేకరించేసి పంపుతుంది. మొత్తానికైతే మనం ఉపగ్రహాలని మన భూమి చుట్టూ తిప్పుకుంటున్నాం. ఆ తిప్పుకున్న వాటిల్లో ఇప్పటికీ కొన్ని పనిచేస్తున్నాయి అన్నమాట. ఇది రిసోర్స్ శాట్ అనేటువంటిది, కార్టో శాట్ అనేటువంటిది, రిశాట్ టూ బి అనేటువంటి సిరీస్లు ఉపగ్రహాల మాదిరిగా డేటా సేకరణ పంపుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించినటువంటి ఈఓఎస్ జీరో ఫోర్ అనేటువంటిది ఇక్కడ చూసుకోండి. ఈఓఎస్ జీరో ఫోర్ ఉపగ్రహానికి ప్రత్యామ్నాయంగా ఈఓఎస్ జీరో నైన్ పంపుతున్నాము. ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా దీన్ని పంపిస్తున్నాం. అంటే అది ఆ జీవిత కాలాన్ని కోల్పోయేటువంటి, అంటే జీవితకాలం కంప్లీట్ అయ్యేటువంటి ఆ సమయం దగ్గర పడింది. దానివల్ల దీని ప్లేస్లో ఈ ఉపగ్రహానికి ప్రత్యామ్నాయంగా దీన్ని పంపించేస్తున్నాం. ఇది పనిచేయడం ఆగిపోద్ది, దాని ప్లేస్లో ఇది పనిచేయడం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇది క్లియర్? మొత్తానికైతే ఇవన్నీ దేనికోసం మన భారతదేశం పంపిస్తుంది అనేసి అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. అంటే పెద్దగా ఏం కాదు, కంగారు ఏం పడాల్సిన అవసరం ఏం లేదు. భూమి ఇలా ఉంది, ఈ భూమి చుట్టూ మన గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, అవునంటే తెలుసు మనకి. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, సూర్యుని చుట్టూ ఈ గ్రహాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ భూమి ఉంది, భూమి చుట్టూ ఈ ఉపగ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇట్లా. ఇది క్లియర్? అర్థమైంది కదా? ఇవి శాటిలైట్స్, ఉపగ్రహాలు భూమి చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఈ ఉపగ్రహాలు భూమి చుట్టూ తిరుగుతూ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇది రొటేషన్ జరిగేటువంటి టైం. అయితే ఈ భూమి నుంచి కిరణాలు సో సారీ సూర్యుని నుంచి కిరణాలు భూమి మీదకి పడుతున్నటువంటి క్రమంలో ఇక్కడ ఈ భూమి మీద కొంత గ్రావిటీ అనేది మనకు కలుగుతుంది. దీన్నే భూమి ఆకర్షణ శక్తి అంటున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటికి ఆ గురుత్వాకర్షణ శక్తి యొక్క ప్రభావం వల్లనే ఒక డిస్టెన్స్ లో ఆ ఒక కక్ష మాదిరిగా తిరుగుతూ ఉంటుంది. అయితే ఇది తిరిగేటప్పుడు తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగిద్ది. ఎవరు? భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన చుట్టూ తాను తిరగడం అంటే ఏమంటుంది? దాన్ని ఆత్మభ్రమణం అంటాం. సూర్యుని చుట్టూ తిరగడం పరిభ్రమణం అనేసి అంటాం. ఇలా మొత్తం మీద ఇది తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్న క్రమంలో దీనికి కొంత గ్రావిటీ ఫోర్స్ అనేటువంటిది ఉంది, భూమి ఆకర్షణ శక్తి అనేది ఉంది. ఇప్పుడు ఈ భూమాకర్షణ శక్తి కలిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రిసోర్స్ షాట్ ఒకటి, కార్టో షాట్ ఒకటి, రిసాట్ టూ బి, ఈ యొక్క రిసాట్ వన్కు సంబంధించినటువంటి ఇగో ఏడిచాడు చూడండి, ఇలాంటి ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన భారతదేశం ఇగో ఇక్కడ ఉందనుకుందాం. ఇలా ఇది భారతదేశం అయితే సేమ్ యాస్టీజ్ గా ఇది ఏదైతే వేగంతో తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతుందో ఇక్కడ ఉన్నటువంటి మనం ఈ కక్షలో పంపించినటువంటి ఈ ఉపగ్రహాలు కూడా ఇగో ఇక్కడ మన భారతదేశాన్ని మాత్రమే ఆ ఫోకస్ చేస్తూ అసలు మన భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ భద్రత, వ్యవసాయము, అటవీకి సంబంధించినటువంటి పర్యవేక్షణ, విపత్తు నిర్వహణ, ఒకవేళ వస్తే చర్యలు, వాటి ముందస్తు జాగ్రత్తగా ఎలా గమనించాలి, పట్టణ ప్రణాళిక ఎలా ఉంది, ఇట్లాంటి ప్రతి ఒక్క అంశం ఏదైతే ఉందో ఈ అంశాలన్నింటిని కూడా నిఘా పెట్టడం కోసం ఇవి యాస్టీజ్ గా మన భారతదేశం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది భారతదేశం అనుకుంటే ఇది ఉపగ్రహం అనుకుంటే ఇట్లా తిరుగుతూ ఉంటే ఇది కూడా తిరిగి వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు దీని మీద ఫోకస్ చేయటం ఇట్లా.
అంటే సమానమైనటువంటి వేగాన్ని కలిగి ఈ ఉపగ్రహాలు అనేటువంటి భారతదేశాన్ని ఫోకస్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమనే మన భారతదేశంలో జరిగేటువంటి ప్రతి దానికి కూడా ఇక వీటి నుంచి మనకి ఎమ్మటెమ్మటే ఆన్సర్స్ రావటం, వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు మన ప్రభుత్వం చేయటం అనేటువంటిది జరుగుతుంది. దానికోసం ఇప్పుడు ఈఓఎస్ ఫోర్ అనేటువంటిది దాని యొక్క పనిదినం లేదా దాని యొక్క జీవితకాలం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు జీరో నైన్ అనేటువంటి దాన్ని మన కక్షలోకి పంపించడానికి కౌంట్ డౌన్ స్టార్ట్ చేశాం. ఇది దానికి సంబంధించినటువంటి అంశం. Is it clear? అర్థమైంది అనుకుంటా, రైట్. మొత్తానికి అయితే.